అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంచి దినం. దేశంలో ఉన్నటువంటి విద్యార్థులకు పరీక్షా సమయంలో మంచి సూచనలు ఇవ్వడానికి ప్రధాని నరేంద్ర మోడీ గారు తన ఎనిమిదవ ఏటా పరీక్ష పే చర్చ కార్యక్రమానికి నాంది పలికారు. ఢిల్లీలోని భారత్ మండపం నుంచి విద్యార్థులతో మాట్లాడడం జరిగింది. దానికంటే ముందుగా దేశంలో ఉన్నటువంటి ముప్పై ఐదు మంది విద్యార్థులను గుర్తించి సుందర్ నర్సరీలో ఢిల్లీలో వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకంతా కూడా వివరణాత్మకంగా సమాధానం వారు ఇచ్చారు. అలాంటి ప్రశ్నలతోనే ఈరోజు విద్యా విద్యార్థులతో చర్చ ప్రారంభం చేశారు. ప్రధానంగా పరీక్షల సమయంలో పిల్లలు ఒత్తిడికి గురి కాకూడదు, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎలాంటి చదువు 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 అని ఇబ్బంది పెట్టకూడదు అనేటువంటి అంశాలపైన బాగా చక్కగా వారు వివరించారు. అదేవిధంగా జీవితంలో విజేత కావాలంటే ఏం చేయాలి, ఎలా నడుచుకోవాలి, టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, అదేవిధంగా నైపుణ్యాలను ఏ విధంగా పెంచుకోవాలి, ధ్యానం ఎలా చేయాలి, ఒక అంశం పైన కేంద్రీకృతంగా దృష్టి సారించాలంటే ఏం చేయాలి, ఇలా అనేకమైనటువంటి విషయాలను ఉపయోగపడే అంశాలను విద్యార్థులకు వారు pariksha py charcha కార్యక్రమం ద్వారా చెప్పడం అనేటువంటి జరిగింది. కొన్ని లక్షల మంది దేశవ్యాప్తంగా మరియు విదేశాల్లో కూడా కొంతమంది రిజిస్టర్ చేసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు విద్యార్థులు. మన రాష్ట్రానికి వచ్చేటప్పటికి ఇరవై ఒక్క లక్షల మంది రిజిస్ట్రేషన్ చేశారు. ఇక రిజిస్ట్రేషన్ చేయకుండా పాఠశాలలో చూసినటువంటి వాళ్ళు చాలామంది. చిత్తూరు జిల్లా విషయానికి వస్తే సుమారు ఐదు వందల ఉన్నత పాఠశాలలో ఆరు నుంచి పదవ తరగతి విద్యార్థులు అందరూ కూడా ఈరోజు పదకొండు నుంచి పన్నెండు గంటల వరకు ఈ pariksha py charcha కార్యక్రమాన్ని చూడడం అనేటువంటి జరిగింది. ఇంత మంచి కార్యక్రమాన్ని అందించినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. నేను కూడా చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండలం తూంగుండ్రం ఉన్నత పాఠశాలలో విద్యార్థులతో కలిసి ఈ కార్యక్రమాన్ని వీక్షించడం జరిగింది. జై. ఒకవేళ ఈరోజు ఎవరైనా ఈ pariksha py charcha కార్యక్రమంలో పాల్గొనలేనటువంటి పరిస్థితుల్లో, ముఖ్యంగా పదవ తరగతి విద్యార్థులు, వారికి ఇంటర్నల్ ఎగ్జామినేషన్ జరుగుతూ ఉంది. ఇప్పుడు వాళ్ళు యూట్యూబ్లో ఉంటుంది pariksha py charcha కార్యక్రమం. మరొకసారి కూడా వాళ్ళ సోషల్ మీడియా ఛానల్స్ ద్వారా వాళ్ళు చూడొచ్చు. ఇది చాలా మంచి కార్యక్రమం. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని తల్లిదండ్రులు కానీ ప్రజలు కానివ్వండి అందరూ కూడా ఒక మంచి సుహృద్భావ వాతావరణాన్ని పరీక్షల సమయంలో ఏర్పాటు చేయాలని చెప్పి ఉపాధ్యాయులు ప్రజలను అందరినీ కోరుకుంటున్నాను.